నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రజలు రంజాన్ నెల చివరి 10 రోజులు మనం చూసుకుంటే పవిత్ర రోజులుగా భావిస్తారు. అలాగే ఈ యొక్క పవిత్ర రోజులలో మసీదులకు వెళ్ళి ప్రార్థనలు చేస్తారన్నమాట. వివరాలేకి వెళితే కువైట్లోని ప్రజలు ఎవరైతే ఉంటారో అత్యంత పవిత్రమైన రోజులుగా భావించే రంజాన్ చివరి రోజులు ప్రారంభమైనందున కువైట్ దేశంలోని వివిధ ప్రార్థనా స్థలాలు, మసీదులు ప్రజలతో నిండిపోయాయి. 1000 నెలల కంటే పవిత్రమైన లైలాతుల్ ఖాదర్ రాత్రి రంజాన్ చివరి 10 రోజుల్లో ఒక రాత్రి వస్తుందని చెప్పి ప్రజలు నమ్ముతారు. దీని కారణంగా నిన్నటి రాత్రి నుంచి దేశంలోని వివిధ మసీదులలో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. కువైట్ దేశంలోని అన్ని గవర్నరేట్లలోని మసీదులలో భక్తులను స్వీకరించడానికి విస్తృతమైన ఏర్పాట్లు కువైట్ ప్రభుత్వం చేసింది. కువైట్ దేశంలోనే అతిపెద్ద మసీదైన మసీదుల్ కబీర్లో స్వచ్ఛంద సేవకులు చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. విస్తృతమైన భద్రతా ఏర్పాట్లతో పాటు భక్తులకు అవసరమైన అన్ని సహాయాలు అందిస్తూ ఉన్నారు. పార్కింగ్ స్థలాల నుంచి మసీదుకు మరియు తిరిగి భక్తులను రవాణా చేయడానికి ఈ ప్రాంతంలో ఉచిత గోల్ఫ్ కార్టు సేవను కూడా ఏర్పాటు చేశారు. రంజాన్ సందర్భంగా ప్రత్యేక వితార ప్రార్థన రాత్రి 11 గంటలకు ప్రారంభమవుతూ ఉంది. ప్రస్తుతం కువైట్లోని మసీదులు భక్తులతో కిక్కిరిసిపోతూ ఉన్నాయి. ఎందుకంటే రంజాన్ నెల చివరి 10 రోజులు కువైట్లోని ప్రజలు పవిత్రంగా భావిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.